నమస్తే, go back Marwadis. ఇది తెలంగాణలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. మార్వాడీలు అనే ఒక వ్యాపారవేత్తలు ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారా లేదా హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నారా? ఈ మార్వాడీలు దేశమంతటా అన్ని నగరాల్లోనూ అన్ని ప్రముఖ జిల్లాల్లో కూడా విస్తరించి ఉన్నారు. ఎవరికి లేని సమస్య తెలంగాణ ప్రజలకు, తెలంగాణ నాయకులకు, తెలంగాణ మనుషులకే ఎందుకు వాళ్ళకి సమస్య వస్తుంది? గత 10 సంవత్సరాల ముందే ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలని, ప్రత్యేక తెలంగాణ కావాలని తెలంగాణ తెచ్చుకున్నారు. 10 సంవత్సరాలు దర్జాగా రాష్ట్రాన్ని పరిపాలించారు. మళ్ళీ ఇప్పుడు గో బ్యాక్ మార్వాడీస్ అనే ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు. ఎందుకు తెలంగాణ వాళ్ళకి ఇలాగా? తెలంగాణ వాళ్ళు అమెరికాకు వెళ్ళొచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు. కానీ మన దేశంలో ఉన్న మార్వాడీలు తెలంగాణలో వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకోకూడదా? ఇది ఎక్కడ న్యాయం? తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. వాళ్ళ చేసేది ఒకవేళ దందా అయితే, వాళ్ళ చేసేది ఒక నకిలీ వస్తువులు అయితే మీరు దాన్ని తెలియజేయండి, అంతేగాని ఇలాంటి విమర్శలకు తావులేదు.